భూముల్ని ఆక్యుపై చేసుకోవడం అట్లాంటి వాళ్ళు కూడా మనకి చట్టాలు అనేటి కొత్త చట్టం రావడం వల్ల ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. కాబట్టి మీరందరూ ఏ సమస్యలు ఉన్నా వాటిని విత్ ఇన్ టైంలోనే మీ అందరికీ కూడా ఈ కంప్లీట్ చేసి వాళ్ళకి సాల్వ్ చేసే విధంగా చేస్తామని తెలియజేస్తా ఉంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ మీరు ఈ స్టార్ట్ అధికారంలోకి రాగానే రెండో సంతకంతోనే రద్దు చేశాం. మీ భూమి మీ హక్కు నినాదంతో భూములకు రక్షణ కల్పించేలా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వాకాడు మండలంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రెవెన్యూ సదస్సుల్లో భాగంగా మొత్తం డిసెంబర్ 6వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు మొత్తం 33 రోజుల పాటు 42 గ్రామాలలో రెవెన్యూ సదస్సులు నిర్వహించుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు మనం గంగనపాలెం గ్రామంలో ఈ రెవెన్యూ సదస్సులు అనేది నిర్వహిస్తూ ఉన్నాము. ఇప్పటికే మొత్తం 25 గ్రామాలు పూర్తి చేసుకొని 26వ గ్రామంగా మనం ఈరోజు గంగనపాలెంలో నిర్వహించుకుంటున్నాం. అయితే ఇప్పటి వరకు మనం రీసర్వే జరిగినటువంటి 16 గ్రామాలు రేపటి నుంచి మొదలవబోతున్నాయి గ్రామ సభలు. ఇప్పుడు ఈ రోజుతో రీసర్వే కాని గ్రామాలన్నీ కూడా పూర్తి అవ్వడం జరుగుతూ ఉంది. రీసర్వే జరిగినటువంటి గ్రామాలు ఆల్రెడీ ఇంతకుముందే రీసర్వే గ్రామ సభలు నిర్వహించుకొని వాటిల్లో మొత్తం 169 అర్జీలు కూడా తీసుకోవడం జరిగింది. అవన్నీ కూడా వివిధ దశల్లో డిస్పోజల్ చేస్తూ వస్తున్నాము. రేపటి నుంచి కూడా మళ్ళీ రీసర్వే జరిగిన తిరిగి రెవెన్యూ సదస్సులు కూడా కండక్ట్ చేయబోతున్నాము. అక్కడ ఇంకా ఎవరైనా అప్పుడు రీసర్వే గ్రామ సభల్లో ఇవ్వని అర్జీలు ఉంటే వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. అవన్నీ కూడా రేపటి నుంచి జరిగే రెవెన్యూ సదస్సుల్లో రీసర్వే జరిగిన గ్రామ సభల్లో ఇవ్వనటువంటి అర్జీలు కూడా మీరు మాకు ఇస్తే అవి కూడా మేము సాల్వ్ చేయడానికి రెడీగా ఉన్నాము. ఇప్పటి వరకు చూస్తే మన మండలంలో దాదాపు 700 వరకు అర్జీలు స్వీకరించడం జరిగింది. వీటిల్లో ఎక్కువ భాగం మనకి ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రజలు కావచ్చు, చక్కగా సహకరిస్తూ మా సిబ్బందికి మాకు వెన్నంటి ఉన్నారు. వాళ్ళందరికీ నిజంగా హార్ట్ఫుల్గా వాళ్ళకి అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా మా పబ్లిసిటీ ఇవ్వడానికి కూడా ఎక్కువగా ప్రజల నుంచి అర్జీలు రావడానికి కారణం కూడా మన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు. వాళ్ళు ఎప్పటికప్పుడు యూజ్ పబ్లిసిటీ ఇచ్చి అవన్నీ కూడా ఎవరైతే సమస్యలు ఉన్నారో ల్యాండ్ విషయాల్లో వాళ్ళందరూ కూడా ఈ గ్రామ సభలకు వచ్చే విధంగా చేసినందుకు కూడా మన మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాము. ఇదే విధంగా ఈ రీసర్వే జరిగే గ్రామ సభలు కూడా కండక్ట్ చేసుకొని జనవరి 8 వరకు ఎండింగ్ అయిపోతాయి. ఆ తర్వాత ఈ డిస్పోజల్ అనేది కూడా స్పీడప్ చేస్తాము. అప్పటి వరకు మనం గ్రామ సభల్లో ఉన్నాం కాబట్టి కొంత మందకోడిగా జరిగిన డిస్పోజల్ అనేది రేపు జనవరి 8 నుంచి ఇదే పనిలో ఉంటూ ఖచ్చితంగా అన్నీ వచ్చిన అర్జీలన్నిటికీ కూడా క్వాలిటీ ఆఫ్ డిస్పోజల్ ఖచ్చితంగా చేస్తామని మా టీం తరపున తహసీల్దార్గా నేను మాట ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు పూర్తయింది. కానీ ఈ యొక్క గ్రామ సదస్సులు అనేటివి ఇంతకుముందు అంటే 1997-98 నుంచే జన్మభూమి కార్యక్రమాలుగా చేపట్టడం జరిగింది. అప్పటి నుంచే మన ప్రభుత్వానికి, ప్రజలకి, ప్రజల సమస్యలు అధికారుల ద్వారా తెలియపరుచుకొని అధికారుల ద్వారా అసలు ఆ సమస్యలు పరిష్కరించుకోవడం అప్పటి నుంచి ఆనవాయితీగా వచ్చింది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినా, ఎన్డీఏ కూటమితో ప్రభుత్వం వచ్చినా ఈ ప్రజల వద్ద పాలన అనేది మన తెలుగుదేశం పార్టీ విధానంగా చంద్రబాబు నాయుడు చేసుకొచ్చాడు. ఈ యొక్క విధానాన్ని మనం ఈ యొక్క కార్యక్రమాన్ని అట్నే సద్వినియోగం చేసుకోవాల్సింది కోరుతున్నాం. ఈ యొక్క విధానంలో ఇంతకుముందు ప్రభుత్వాల మధ్యలో వచ్చిన సమస్యలు ఎక్కువ ఉండేది కాదు, మామూలుగా పరిష్కరించదగినటువంటి సమస్యలు ఉండేటివి. కానీ గత ప్రభుత్వం అనేది చాలా దుర్మార్గంగా, అది శాడిజంగా, అది ఏంటంటే అక్కడ విధానాలు ఎక్కడ కూడా ప్రపంచంలో కూడా అటువంటి విధానాలు అనేటివి లేని విధంగా కొత్త విధానాలు తీసుకొచ్చారు. దాంట్లో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో చాలా